Hello hi friends, welcome to our channel. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, కావ్య సంతకం పెడితేనే కదా సమస్య. Hello hi friends, welcome to our channel. అనుమతి పత్రాల మీద కావ్య సంతకం పెట్టినందుకు మరింత అసహించుకుంటుంది అపర్ణ. నీకు డబ్బు తప్పితే భర్త ఏమైనా పర్వాలేదు అని చీదరించుకుంటుంది. అప్పుడే కోవెల నుంచి వచ్చిన ఇందిరాదేవి భర్త మరో పెళ్లి చేసుకుంటానంటే అనుమతించి సంతకం పెట్టావా అంటూ కావ్య చెంప చెల్లుమనిపిస్తుంది. ఎవరి కోసం నీ బ్రతుకును త్యాగం చేస్తున్నావు? ఇంత త్యాగం చేసినందుకు మీ అత్త నీకు ఏ కిరీటం పెట్టింది? ఇక్కడ ఉన్న గొర్రెల మందలో ఒకరైనా నీకు తోడుగా వచ్చారా? అలాంటి వాళ్ళ కోసమా నీ బ్రతుకుని పణంగా పెడుతున్నావు అంటారు. కావ్య సంతకం పెడితేనే కదా సమస్యకి పరిష్కారం దొరుకుతుంది అంటుంది అపర్ణ. నీకు మాట్లాడే అర్హత లేదు. భార్యాభర్తల సమస్యలకి విడాకులే పరిష్కారం అయితే కళ్యాణ్ అనామికకి విడాకులు ఇస్తాను అన్నప్పుడు ఎందుకు మందలించావు అంటూ అపర్ణని కూడా కోప్పడి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఒంటరిగా కూర్చున్న కావ్య దగ్గరికి వచ్చిన కళ్యాణ్, నాకు మీ మీ తెలివితేటల మీద ఇన్నాళ్ళు ఎన్నో అంచనాలు ఉండేవి. కానీ ఇప్పుడు మీ తెలివితేటలు అంచనాలను మించిపోయాయి. ఎవరైనా భర్తకి ప్రేమను ఇస్తారు, కానీ మీరు ఏకంగా భర్తనే ఇచ్చేస్తారు. అసలు మీ జీవితం గురించి ఆలోచించారా అంటూ వదిన మీద తన సానుభూతిని వ్యక్తం చేస్తాడు. నా మంచి కోరుకునే వాళ్ళలో మీరు ముందుంటారని నాకు తెలుసు. మీరే నా జీవితం గురించి ఇంతగా ఆలోచిస్తుంటే నా జీవితం గురించి నేను ఎంత ఆలోచిస్తానో చెప్పు కవిగారు. ఇంకా సమయం మిగిలే ఉంది కదా, చూద్దాం ఏం జరుగుతుందో అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కావ్య. మరోవైపు పెళ్లికి అనుమతించి కావ్య సంతకం పెట్టడం పట్ల సంతోషపడుతూ ఉంటారు రాహుల్, రుద్రాని, మాయ. ఇప్పుడు బానే ఉంది, కానీ పెళ్ళయ్యాక నిజం తెలిస్తే రాజు వదిలేస్తాడేమో అని భయపడుతుంది మాయ. రాజుకి ఒక క్యారెక్టర్ ఉంది, వాడు అన్యాయం చెయ్యడు అని ఆమెకు భరోసా ఇస్తాడు రాహుల్. కావ్యకి ముసుగేసి పెళ్లి చేసింది నేనే, కానీ పెళ్లి తర్వాత తోక జాడించింది, అందుకే నిన్ను రప్పించాను. రేపు నువ్వు తోక జాడించినా అదే పరిస్థితి వస్తుంది అని మాయని బెదిరిస్తుంది రుద్రాని. అలా ఎప్పటికీ జరగనివ్వను, ఏం జరిగినా మీ పక్షానే ఉంటాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మాయ.
కావ్య దగ్గరికి రుద్రాని వచ్చి కావ్యను బెదిరిస్తుంది. చూసావా, నాతో పెట్టుకుంటే ఇంకా నష్టపోతావు అని చాలా బెదిరిస్తుంది. ఆ తర్వాత అప్పు ఫోన్ చేసి అక్క నీ గుడ్ న్యూస్, మాయ ఇల్లు దొరికింది అని చెప్తుంది. మరి రేపైతే ఉత్కంఠంగా ఉంది వీడియో. ఈ వీడియో కనుక మిస్ కాకుండా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో కనుక నాకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.